రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారం రైతులకు నష్టపరిహారం ఇవ్వాలని వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి మంగళపుల్లయ్య కోరారు. ఆదివారం పాత‌దేవ‌రాయ‌పల్లి గ్రామంలో జాతీయ రహదారి అరవై ఏడు భూ నిర్వాసితులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలంలోని అగ్రహారం, బొమ్మవరం, ఆమనిచేరివెల్ల, ఇనగలూరు, బెడ్సుపల్లి రెవెన్యూ గ్రామాలలో ఉండేటటువంటి చిన్న సన్నకారు రైతుల భూములు జాతీయ రహదారి నెంబర్ అరవై ఏడు నిర్మాణంలో మొత్తం నూట యాభై ఎకరాల భూమిని కోల్పోతున్నారన్నారు. రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారం భూములు కోల్పోతున్న రైతులకు ఎకరానికి పది నుండి పదిహేను లక్షల రూపాయల చొప్పున నష్టపరిహారం చెల్లించాలని అన్నారు. అనంతరం జాతీయ రహదారి అరవై ఏడు భూ నిర్వాసితుల పోరాట కమిటీని పదకొండు మందితో ఎన్నుకోవడం జరిగింది. భూ నిర్వాసితుల పోరాట కమిటీ గౌరవ అధ్యక్షులుగా మంగళపుల్లయ్య, అధ్యక్షులుగా సంగన కృష్ణారెడ్డి, కార్యదర్శిగా ఎస్కే సాదిక్లను ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో కౌలు రైతు సంఘం జిల్లా నాయకులు గంటా లక్ష్మీపతి, సిఐటియు అనంతసాగరం మండల కార్యదర్శి అన్వర్ బాషా, భూ నిర్వాసితులు పాల్గొన్నారు.
గత ఆరు నెలల నుంచి ఆరేడు నెలల నుంచి ఇది రెండు వేల ఇరవై రెండులోనే మనకి దీనికి ప్లాన్ వచ్చింది, మన భూములు తీసుకోవాలని. ఇది జాతీయ రహదారి, దాన్ని ఏమంటారంటే సాగర్మాల, ఇది భారత్మాల.
భారత్మాల.
భారత్మాల ఇప్పుడు మొత్తం ఈ భారత్మాల, సాగర్మాల అయినటి అన్ని కూడా పెట్టి మనకి కృష్ణాపట్నం పోర్టు పెద్దది మన జిల్లాలో వచ్చింది. మీకు అందరూ తెలుసుకోవాల్సిన అంశం ఏంది ఇదంతా అనుకోవచ్చు. కృష్ణాపట్నం పోర్టు అనేది ఈరోజు మన ఇండియాలో ఫేమస్ అయినటువంటి కృష్ణాపట్నం నలభై రెండు బెర్తలతో వచ్చింది. పెద్ద port. Visakhapatnam port, Bombay port తర్వాత మద్రాసు హార్బర్ తర్వాత అనేక రకాలుగా అందరికీ ఉపయోగపడే పెద్ద పోర్టు కృష్ణాపట్నం పోర్టు మన జిల్లాలో వచ్చింది. కాబట్టి అక్కడ పోర్టు వచ్చిన తర్వాత ఆ పోర్టు నుంచి ట్రాన్స్ రవాణా జరుగుతూ ఉంటుంది. ఈ దేశంలో అనేక ప్రాంతాలకు పోవాలి పోవాలంటే ఈ చిన్న చిన్న రోడ్లతో ఈ ట్రాన్స్పోర్ట్ జరగదు. అక్కడికి బొగ్గు, ఇనుము, రకరకాల ఖనిజాలు, యూరియా, రకరకాల పెద్ద పెద్ద స్టీమర్లు వస్తుంటే ఎంత బయటికి రావాలా, తరలించాలా, అక్కడికి అనేక సరుకులు పోవాలా, మన దేశంలో పండించే సంపద అంతా పోవాలా. అందుకని పెద్ద ట్రాన్స్పోర్ట్ ఏర్పడింది. ఆడికి పోవాలంటే మనం ఉన్న ఇరుకు రోడ్లు కుదరదు, అందుకని విశాలమైన రోడ్లు కావాలి. అందుకని ఈ ప్రభుత్వాలు రకరకాల పేర్లతో రోడ్లు విస్తరణ.
రాష్ట్ర వ్యాప్తంగా.